Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో tiffen సెంటర్ స్టైల్లో చట్నీ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. వాళ్ళ సీక్రెట్ ఇంగ్రీడియంట్స్తో, సీక్రెట్ టిప్స్తో నేను మీకు చెప్తాను. చాలా tasty గా ఉంటుంది. ఇంకొక 2 ఇడ్లీ కానీ 2 దోశలు కానీ ఎక్స్ట్రానే తింటారు ఈ చట్నీ చేసుకున్నారంటే. అంత రుచిగా కమ్మగా ఉండే ఈ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక చిన్న కప్పుడు పల్లీలు వేసుకోండి. గ్రామ్స్లో చెప్పాలంటే 100 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని పల్లీలు చక్కగా చిటపట్లాడి అవి స్ప్లిట్ అవుతాయి కదా, అలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా రంగు మారి మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసేసి ఒక ప్లేట్లోకి వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత పైన పొట్టంతా కూడా తీసుకుని పక్కన పెట్టుకోండి. ఈ పల్లీలు చల్లారేలోపు అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని జస్ట్ 1 టీ స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె కొద్దిగా వేడైన తర్వాత సీక్రెట్ టిప్పు, ఫస్ట్ టిప్ ఇదే. ఇందులోకి తాలింపు దినుసులు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ చాయ్ మినపప్పు, ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఇలా తాలింపు వేసుకోవడం వల్ల చట్నీ అనేది మరింత tasty గా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే మీ కారంకి తగ్గట్లుగా పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఒక 4 లేక 5 వరకు వెల్లుల్లి రెమ్మలు, తొక్క తీయాల్సిన అవసరం లేదు. అల్లం కూడా ఒక హాఫ్ ఇంచు అల్లంని సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు, ఒక 4-5 ఆకుల వరకు పుదీనా కూడా వేసుకోండి. పుదీనా ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఘాటు వచ్చేస్తుంది, ఫ్లేవర్ కూడా మారిపోతుంది. నెక్స్ట్ ఒక చిన్న ఉసిరికాయ ఉంటుంది కదా, ఆ ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోండి. ఒక 2-3 రెమ్మలైనా కూడా సరిపోతుంది. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా బారుగా కట్ చేసేసుకుని వేసుకోండి. ఇది ఇంకొక సీక్రెట్ టిప్, సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే జనరల్గా మనకి ఉల్లిపాయ అనేది మన ఇంట్లో వాడము, అది కూడా చట్నీస్లో. కానీ ఉల్లిపాయ వేసుకుని చట్నీ ప్రిపేర్ చేసుకోవడం వల్ల చట్నీ టేస్ట్ అనేది చాలా మారిపోతుంది, చాలా tasty గా ఉంటుంది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పచ్చిమిర్చి అనేది లైట్గా పైన వైట్గా అవుతూ ఉంటుంది కదా, అలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. సో చూడండి, పచ్చిమిర్చి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పక్కన పెట్టుకోండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు పచ్చడి గ్రైండ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో మనం ముందుగానే ఫ్రై చేసి చల్లార పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ మిశ్రమం అదంతా ఉంది కదా, మొత్తం కూడా వేసుకోండి. తర్వాత అదే మిక్సీ జార్లో మనం ముందుగానే ఫ్రై చేసి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు అండ్ ఒక చిన్న కప్పు, హాఫ్ కప్ అన్ని పుట్నాల పప్పు వేసుకోండి. అలాగే పచ్చి కొబ్బరిని కూడా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. చిన్న ముక్క అయితే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం పడదు. మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఫస్ట్ నీళ్ళేమీ వేయకోకుండా కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా కాస్త కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి సరిపడిన నీళ్ళని పోసుకుని, కొంచెం లూజ్గానే ఉంటుంది, బాగా థిక్గా ఏముండదు ఈ పచ్చడి. థిక్గా కావాలనుకుంటే కొంచెం నీళ్ళు తగ్గించుకుని పోసుకోండి. సో చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసుకోండి. మంచి గ్రీనిష్గా పచ్చడి అనేది రెడీ అవుతుందన్నమాట. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. సో ఇలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేదానికి కూడా కాస్త పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతిలో ఫాలో అయితేనే మనకి పచ్చడి tasty గా వస్తుంది. సో ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి అంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకుని ఇందులోకి తాలింపు వేసుకుందాం. తాలింపు కూడా వెరీ సింపుల్గా వేసేసుకోవచ్చు. ఇందాక మనం ఫ్రై చేసుకున్న ప్యాన్నే పెట్టుకుని ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకోండి. 2-3 స్పూన్లు వేసుకున్నా కూడా పర్వాలేదు. నూనె కాస్త వేడైన తర్వాత ఇందులోకి ఆవాలు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ చాయ్ మినపప్పు, ఒక 3 లేక 4 ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఎండుమిర్చి తుంపకోకుండా అలాగే వేసేసుకోండి. అండ్ ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటేనే తాలింపులోనే ఉంటుంది అసలు పచ్చడి టేస్ట్ అంతా. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తాలింపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీలో వేసి కలుపుకోవడమే. తాలింపుని చట్నీలో వేసి ఒక్కసారి కలిపితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. ఒకసారైనా మీ ఇంట్లో ఏదైనా టిఫిన్స్లోకి చట్నీని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు నేనైతే చిట్టి చిట్టి దోశలతో సర్వ్ చేసుకున్నాను. కాంబినేషన్ అదిరిపోయింది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ చట్నీ రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty recipes కోసం karanyas kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.